హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో మన రెసిపీ వచ్చేసి తిన్న కొద్దీ తినాలనిపిస్తూ ఎంతో నోరూరించే చికెన్ గ్రేవీ కర్రీని ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరి లేట్ చేయకుండా ఈ కర్రీ తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక పాత్ర పెట్టుకొని ఆయిల్ సరిపడా వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగ మొగ్గలు, రెండు యాలకులు, అలాగే అర టేబుల్ స్పూన్ దాకా తాలింపు గింజలు వేసుకొని చిటపటమన్న తర్వాత మీడియం సైజుగా ఉండే రెండు ఉల్లిపాయలని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత రెండు పచ్చిమిర్చిని కూడా చీల్చి వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ మీద వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి రెండు టమాటాలని మెత్తని పైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయి ఆయిల్ పైకి సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి హాఫ్ కేజీ వరకు క్లీన్ చేసుకున్న చికెన్ని వేసుకోండి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా పసుపు, మీకు కారం ఎంత తినగలరో దానికి సరిపడా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసేటట్లు బాగా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఉడికించుకోండి. ఈ chicken ఉడికేలోపు మనం ఒక పేస్టుని తయారు చేసుకుందామండి. దానికోసంగా ఒక మిక్సీ జార్లోకి ఒక అరగంట సేపు నానబెట్టుకున్నటువంటి పది జీడిపప్పుల్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి నేను ఒక టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి పొడిని వేస్తున్నానండి. మీరు ఇదే ప్లేస్లో ఏడెనిమిది వరకు ఎండు కొబ్బరి ముక్కలనైనా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల దాకా పెరుగు వేసుకొని వీటన్నిటిని కూడా ఇలా మెత్తని పైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు మనం చికెన్ని చెక్ చేసినట్లయితే చికెన్లో నుంచి కొంచెం వాటర్ అనేది బయటికి రిలీజ్ అయ్యాయి కదా. సో ఇలాంటప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తం కూడా కూరలో కలిసేటట్లు బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా పుదీనా తరుగును కూడా వేసుకోండి. ఇలా ఉడికేటప్పుడే పుదీనా ఆకులు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. పుదీనా ఆకులు వేసుకున్న తర్వాత ఈ వాటర్ మొత్తం కూడా డ్రై అయిపోయే వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే మనకి కూర కూడా నీచు వాసన అస్సలు రాదనమాట.
సో ఇలా ఉడికించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి నేను ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ వేస్తున్నానండి. మనకి కూర అనేది ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది కాబట్టి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. వాటర్ వేసుకున్న తర్వాత అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాల వరకు ఉడికించుకోండి. చూడండి, రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి chicken అనేది ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉంటుందండి. మనం వేసుకున్న వాటర్ కూడా డ్రై అయిపోయాయి. సో ఇలా కొంచెం పులుసు ఉన్నప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగును వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకొని ఒక టెన్ సెకండ్స్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ కూర ఇలా గ్రేవీగా ఉన్న చల్లారే వరకు చిక్కబడిపోతుందండి. సో ఇక్కడ నేను చల్లారిన తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, మనకి గ్రేవీ అనేది చక్కగా వచ్చింది కదా. సో ఈ కర్రీని వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి, పుల్కాలోకి, ఎందులోకి సర్వ్ చేసుకున్నా చాలా అంటే చాలా tasty గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. Thank you for watching.